ఆధ్యాత్మికత, భక్తి లేక మతము ఇది ఏదైనా జీవితాన్ని వదిలి పారిపోవటం కాదు, కుటుంబాలను వదిలి పారిపోవటం కాదు, బంధాలు బాంధవ్యాలు బంధుత్వాలు వదిలి పారిపోవటం కాదు. అక్కడే ఆ మనుషుల మధ్య ఇంకా అద్భుతంగా, ఇంకా ఆనందంగా, ఇంకా జ్ఞానయుతంగా జీవించటం. నువ్వు ఆనందంగా ఉండటం, నువ్వు సుఖంగా ఉండటం, నీ చుట్టూ ఉన్న వారిని అందరినీ ఆనందంగా సుఖంగా ఉంచటం. ఆధ్యాత్మికత చెప్పేది హాయిగా బ్రతకమని, ఆనందంగా బ్రతకమని, సుఖంగా బ్రతకమని, సంతోషంగా బ్రతకమని. ఆధ్యాత్మికత యొక్క చివరి సారం సచ్చిదానందము, పరమానందము. అది మొదట కుటుంబ సభ్యుల నుంచి మనం పొందే ఆనందంతో మొదలై, మనుషుల మధ్య మనిషిగా జీవిస్తూ మనుషుల నుండి పొందే ఆనందంతో మొదలై, యావత్ సృష్టి నుండి అనంత ఆత్మశక్తి ఎరుక వరకు అన్ని విషయాలలోనూ ఆనందంగా జీవించేటువంటి విధానాన్ని నేర్పుతుంది. అది ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత అంటే పారిపోవటం కాదు, అన్నీ వదిలేసి వెళ్ళిపోవటము కాదు. ఆధ్యాత్మికత వైరాగ్యము కాదు, అది ఆనందములలో ఉత్తమమైనటువంటి పరమానందము, సచ్చిదానందము. దాని మొదలు ఆనందముతోనే సాగుతుంది. అందుకే ఆనందంగా హాయిగా జీవితాన్ని గడపగలిగిన వారు, ఆనందంగా హాయిగా కుటుంబ సభ్యులతో మెలగగలిగిన వారు, ఆనందంగా హాయిగా తమ చుట్టూ ఉన్న మనుషులతో ఉండగలిగిన వారు, ఆనందంగా హాయిగా తమ చుట్టూ ఉన్న మనుషులను ఉంచగలిగిన వారు మాత్రమే ఆధ్యాత్మికతలో ముందుకు ప్రయాణించగలుగుతారు. నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితం ఆనందంగా జీవించటమే. ఆధ్యాత్మికత ఆనంద స్వరూపము. బ్రహ్మము, ఆత్మ అని పిలువబడేటువంటి ఆధ్యాత్మికతలోని అత్యున్నత పదాలు సచ్చిదానందము, పరమానందము అనేటువంటి ఆనంద స్థితిని గుర్తు చేస్తూ ఉంటాయి. ఆ చెక్కు చెదరని నిశ్చల నిర్మల శాశ్వత ఆనంద స్థితిని మోక్షము లేక ఆత్మసాక్షాత్కారము అని చెబుతాయి. అది మనిషి యొక్క సహజ స్వభావము, స్వరూపము అని చెబుతాయి. నీ సహజ స్వభావాన్ని నువ్వు సంపూర్ణంగా పొందాలి అంటే నువ్వు సహజముగా మనిషిగా, వ్యక్తిగా ఆనందముగా జీవిస్తూ అందరికీ ఆనందాన్ని పంచుతూ అందరిలో ఆనందాన్ని పెంచుతూ ముందుకు సాగితేనే ఆ సచ్చిదానందాన్ని చేరుకోగలవు.